ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా జీవించమన్నాడు. ఆయన ఈరోజు మనకు సహాయపడుతున్నాడు. అయ్యో, వీళ్ళకి సహాయం కావాలి, వీళ్ళకి పరిశుద్ధత కావాలి, వీళ్ళకి పవిత్రత కావాలి. ఆయన సహాయపడదామని యెహోవా కన్నులు భూమి అంతటా సంచరించుచున్నవి, మంచివారిని చెడ్డవారిని చూచుచున్నవి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, పరిశుద్ధ పరుస్తున్నాడు. నిర్గమకాండం 40 అధ్యాయం 34వ వచనం, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుడు మనల్ని ఆయన తేజస్సుతో నింపాలని ఆశపడుతున్నాడు. ఆయన వాక్యముతో నింపాలని ఆశపడుతున్నాడు. ఆయన మహిమతో నింపాలని ఆశపడుతున్నాడు. ఆయన గుణగణాలతో నింపాలని ఆశపడుతున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 22 వచనంలోని ఒక తండ్రి కొడుకుల ఒక గాథ. తండ్రి ఏమో ఏం పాపం చేశాడో, నరక యాతన అనుభవిస్తున్నాడో. ఆ నరక యాతన పడలేక, బాధ పడలేక, ఆ యొక్క శ్రమ, ఎందుకంటే ఆ తండ్రి తన కుమారుణ్ణి అంతమాట అగ్గిలో పడిపోతాం, పిట్స్ వచ్చేస్తాం, పరిస్థితులు బాగాలేవు, హాస్పిటల్ తీసుకెళ్తే గుణం కాకపోవటం, తండ్రి మిగిలి బాధపడుతున్నాడు. మరి ఎవ్వరికి చెప్పుకోవటానికి తను తన కుమారుడండి, కడుపును పుట్టాడండి, ఎవరికి చెప్పుకుంటాడు? పిట్స్ వచ్చేస్తుంది, పళ్ళు కొరుక్కుంటున్నాడు, సొల్లు కారుస్తున్నాడు. ఈ దేవుడి మీద పడిపోతాడో, ఏ మోడు మీద పడిపోతాడో, భయంకరమైన శ్రమ గుండా తండ్రి వెళ్తున్నాడు. మనం కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ పరిస్థితులను చూస్తాం. ఒక పిట్స్ వచ్చేసిన వారి ఆ నడుస్తూ నడుస్తూ ఆ బాధపడుతున్న వారిని చూస్తూ ఉంటాం.
తనకి మూగ దెయ్యం పట్టింది, చెవిటి దెయ్యం పట్టింది. ఈ అపవిత్రాత్మ, భ్రమపరిచే ఆత్మ, బలహీనపరిచే ఆత్మ ఇలాంటివి పట్టినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వారు విడిపించుకోలేరు. తన శిష్యులకే ఇవ్వలేదు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చి వినయంగా, సాత్వికంగా, ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నావా అని అడుగుతున్నాడు యేసయ్య. నీ వలనైతే నా కుమారుడికి బాగు చెయ్యయ్యా. కాదు, నమ్ముట నీ వలనైతే నీకు నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్ముట నీ వల్ల అవుతుందా అని అడుగుతున్నాడు. సహాయం చెయ్యయ్యా, అపనమ్మకం కలగకుండా సహాయం చెయ్యయ్యా, సహాయం పొందుకునే స్థితిలో నేనున్నాను, చాలా భయంకరమైన పరిస్థితిలో నేనున్నాను అన్నప్పుడు, మూగవైన చెడ్డ దెయ్యమా, వారిని వదిలి పొమ్ము, ఇంకా వానిలోకి రాకుండా నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను అని యేసయ్య యొక్క మాట చెప్పాడండి. ఎంత ఫ్రీడమ్ అంటే, ఎంత సరదా అంటే, ఎంత తండ్రికి ఆ కుమారుడు స్వస్థ చిత్తుడై కూర్చున్నాడు. పరిశుద్ధాత్మని ఎప్పుడు చూడండి, పేతురు నేను యేసయ్యని ఎరగను ఎరగను అన్నాడు మంట కాసుకుంటున్నప్పుడు. కానీ మేడ గదిలోకి వెళ్ళినప్పుడు, పరిశుద్ధాత్మని పొందుకున్నప్పుడు వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే ఎవరు లెక్క చేయరంతే. ఆత్మ పొందుకుంటే వినయము, సాత్వికము, తగ్గింపు, దేవుని ప్రేమ, దేవుని మనస్సుతో నిండుకుని ఉంటారు. దేవుని పని చేయాలని ఆశపడతా ఉంటారు. ఇప్పుడు తండ్రి కొడుకులు చూస్తే ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, స్వస్థ చిత్తులై ఉన్నారు, మంచి ఆరోగ్యవంతులుగా ఉన్నారు. వానిలో ప్రవేశించవద్దని ఆజ్ఞాపించాడు. అంతే, అక్కడికి మళ్ళీ అది రానాకి ఛాయిస్ లేదు.
శిష్యులు మేము ఎందుకు ఆ దెయ్యాన్ని ఎల్లగొట్టలేకపోయామో అని అడిగారు. ఇలాంటి ఉపవాస ప్రార్థన వలన మాత్రమే వెళ్ళగొట్టడానికి సాధ్యం. ఉపవాస ప్రార్థన శ్రేష్టమైంది. ఉపవాస ప్రార్థనలో దేవుడు చాలా విషయాలు రికవర్ చేస్తాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అక్కడి నుంచి అధికార మందిరంలోకి వచ్చారు, సభా మందిరంలోకి వచ్చారు. మార్కు సువార్త 11 అధ్యాయం 15 వచనంలోకి వస్తే, నా మందిరము సమస్త అన్యజనులకి ప్రార్థన మందిరమని దేవుడు చెప్తున్నప్పుడు వాళ్ళు దాన్ని దొంగల గుహ చేసేసారు. ఆ గుహ ఎలా ఉందంటే దొంగల గుహగా అయిపోయింది. రూకలు మార్చు వారి బల్ల దగ్గర కూర్చుని గువ్వలు వారి పిట్టలను పడదోసి ఆయన బోధింపసాగాను. ఎత్తి పాడేస్తున్నాడంతే, ఎత్తి పాడేసి వాటిని కోపం వచ్చేసింది యేసయ్యకి. ఏంటి ఇది దొంగల గుహ చేశారేంటి? ఈరోజు అనేక మంది హృదయాల్లో చెడు, కోపం, ద్వేషం, అహం, అసూయ హృదయంతో నిండిపోయి వారి యొక్క ముఖంలో తేజస్సు లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. ఏం చేస్తున్నారు? తోడేళ్ల స్వభావం, పంది స్వభావం కలిగి వారు జీవిస్తా ఉంటారు. క్రయ విక్రయము చేయువార్లరా వారిని వెళ్ళగొట్టి నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థన మందిరమని ఆయన బోధింపసాగాడు, బోధిస్తున్నాడు. ఆయన బోధించి అందరికీ దేవుని పరలోకం గురించి చెప్తున్నాడు. భూమి యందు ఏం ఇస్తారో పరమందు ఇప్పబడలే, భూమి యందు ఏం బంధిస్తారో పరమందు బంధించబడలే. మీరు దేవుణ్ణి ఏమన్నా అడగాలనుకుంటున్నారా? అడగండి, కానీ ప్రార్థన చెయ్యండి. దేవుని దగ్గర వినయంగా అడగండి. ఇది దేవుని మందిరము, మన ఇల్లు. మన కళ్ళు బాగుండాలి, మన చెవులు బాగుండాలి, మన యొక్క ప్రవర్తన బాగుండాలి, స్థితిగతులు బాగుండాలి, మన సంప్రదాయాలు బాగుండాలి, మన అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని ఆయన మనకి బోధిస్తున్నప్పుడు ఆయన శిష్యులు ఆయన దగ్గరుండి వాక్యం వింటున్నారు. ప్రజలందరూ వాక్యం వింటున్నారు. మందిరం అంతా నిండిపోయింది. ఆయన వాక్యాన్ని విని వారి హృదయాలు బాగు చేసుకున్నారు. వారి హృదయాలు బాగు చేసుకుంటున్నప్పుడు మూగదెయ్యం వెళ్ళిపోయింది. ఒక్కొక్కరికి సౌండ్ లేదు. ఈయన ఎవరు? దెయ్యాలు ఎల్లగొట్టేస్తున్నాడు. చెవిటి దెయ్యం. అది ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచి ఉంది. ఆ యొక్క దెయ్యం యొక్క ప్రభావం తన తండ్రికి మనశ్శాంతినివ్వలేదు, శాంతినివ్వలేదు. ఇప్పుడు వాళ్ళు స్వస్థ చిత్తులై వాక్యం వింటున్నారు. పరిసయ్యులకి సౌండ్ లేదు, శాస్త్రులకి సౌండ్ లేదు. ఏంటిలాగా, ఏంటి అద్భుతం, ఏంటి తండ్రి కొడుకుల పరిస్థితి తారుమారు అయిపోయింది అని వాళ్ళు ఆ సభామందిరంలో వాక్యం బోధిస్తుంటే, యేసయ్య వాక్యం బోధిస్తుంటే ఆ వాక్యానికి ఈ దెయ్యం ఎలా ఎగిరిపోయింది? ఇది మామూలు దెయ్యం కాదే, చిన్నప్పటి నుంచి ఆ ఫిట్స్, ఆ యొక్క వాతావరణము, ఆ యొక్క ఆ అగ్గిలో పడటం, ఆ కుర్రోడు సొంగు కాల్చుకోవటం, ఆ కుర్రోడు చూసినప్పుడల్లా ఇది సామాన్యమైనది కాదు. శాస్త్రులకి పరిసయ్యులకి ఒక మీటింగ్. వాళ్ళందరూ కూడా ఏం చెయ్యాలి, ఏంటి ఈ కుర్రోని ఎలా వెళ్ళిపోతుంది లోకం, ఎలా వెళ్ళిపోతుంది లోకం అని వెనకాల వెనకాల వాక్యం వింటున్నారు. అందరూ వాక్యం వింటున్నారు. ఆయనకిలాగా ఎవరు మాట్లాడలేదే. ఆయన పరిశుద్ధుడు. యెహోవా తేజస్సు మందిరమును నింపిన మందిరం అంతా నిండిపోయి ఆయన మాటలతో, ఆయన వాక్యంతో, ఆయన కృప కనికరంతో పరాక్రమశాలి అయిన అందరికీ మతి లేదు. ఆ వాక్యం ఉంటుంటే, ఆకాశంలో చేసిన అద్భుతం చూస్తుంటే ఆ అద్భుతము అమోఘమైంది. అందరూ వాక్యం వింటున్నారు. ఆ వాక్యంలో జీవ జలనదులు ఉక్కి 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 వస్తున్నాయి. మందిరం అంతా నిండిపోయింది. యెహోవా తేజస్సు మందిరముని నింపెను. నా మందిరము సమస్త అన్యజనులకి ప్రార్థనా మందిరము. ఆ ప్రార్థన మందిరం నిండిపోయింది. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థన మందిరము. మోగమైన చైట దెయ్యమా పో అని ఆజ్ఞాపిస్తే అందులో ప్రవేశించవద్దంటే ప్రవేశించలేదు. అద్భుతాలు చూస్తున్నారు. పరిసయ్యులకి, శాస్త్రులకి, అయ్యా అక్కడున్న ప్రజలు వాక్యం వింటున్నారు. మందిరం అంతా నిండిపోయింది. మన హృదయాలు నిండుకోవాలి, మన హృదయాలు బలపడాలి, మన హృదయాలు స్థిరపడాలి, మన హృదయాలు సిద్ధపడాలి. మన హృదయాలు, మన కళ్ళు, మన చెవులు, మన తలంపులు, మనము సంపూర్ణంగా ఆయనకి లోబడాలి, ఆయన వాక్యానికి లోబడాలి, ఆయన సన్నిధికి లోబడాలి. అయ్యా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.